ఫ్రాంకీ చేశాను ఈరోజు, చాలా బాగుంటుంది. పిల్లలకి చేయండి, బాగా నచ్చుతుంది వాళ్ళకు. చిన్న కటోరీ గోధుమ పిండి వేసాను. ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను. అలాగే రెండు టీ స్పూన్లు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకుంటే సాఫ్ట్గా వస్తుంది. కొంచెం ఆయిల్ వేస్తున్నాను. వేసి కలుపుకోవాలి బాగా. బాగా మిక్స్ అయిన తర్వాత వాటర్ వేసుకొని కలుపుకోవాలి మెత్తగా. పిండి మెత్తగా ఉంటే సాఫ్ట్గా వస్తాయి చపాతీలు. ఇలా మూత పెట్టి ఉంచుకోవాలి కలిపిన పిండిని. కావాల్సింది వెజిటేబుల్ చూపిస్తున్నాను. సన్నగా క్యారెట్ ముక్కలు కట్ చేసుకున్నాను, క్యాప్సికమ్, క్యాబేజీ కట్ చేసుకున్నాను, చిన్న ఉల్లిపాయ ముక్కలుగా, రెండు పచ్చిమిరపకాయలు, ఉడకబెట్టిన ఆలుగడ్డ ఇది, కొంచెం అల్లం వెల్లిపాయ, కొన్ని వెల్లిపాయలు, ఒక నిమ్మకాయ. కొంచెం ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని కొంచెం జీరా వేసాను, చిన్న ఉల్లిపాయలు వేసాను, కొంచెం అల్లం వెల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ వేసాను. కొంచెం ఇది మగ్గాక ఉడకబెట్టిన ఆలు వేసుకోవాలి. కొంచెం పసుపు వేస్తున్నా, కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకొని కలుపుకోవాలి. కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నాను. ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేస్తున్నాను, కొంచెం నిమ్మరసం, నిమ్మకాయ వేసి కలిపేసి స్టవ్ ఆపేసుకొని చల్లార్చుకోవడమే. ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని దీంట్లో మసాలాలు ధనియా పొడి, కారపొడి, పసుపు, మిరియాల పొడి, ఉప్పు, గరం మసాలా, చాట్ మసాలా, మనకి ఏవి అవైలబుల్ ఉంటే అవి వేసుకొని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అదే తవ్వ పైన చేస్తున్నాను నేను. కొంచెం ఇలా ఆయిల్లో వేగాక ఈ ముందుగా క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ఇవి వేసుకొని కొంచెం లైట్గా వేగాక తీసి ఒక ప్లేట్లో చల్లార్చుకోవాలి. ఇప్పుడు ముందుగా చల్లారిన ఆలుగడ్డని కట్లెట్లాగా ఇప్పుడు మెత్తగా అయింది. చిన్న చిన్న బాల్స్ చేసుకొని మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చపాతీలాగా చేసుకోవాలి. ఇంత కూడా ఉండొచ్చు, నేను చాలా పెద్దగా చేశాను, చిన్న సైజులో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని కాల్చుకోవాలి. కొంచెం ఇలా లైట్ కాలిన తర్వాత ఆయిల్ వేసి కాలవాలి. కొంచెం మెత్తగా ఉండాలి చపాతీ. ఇలా అన్నీ రెడీ అయిన తర్వాత కట్లెట్ కొంచెము వేడి చేసుకుంటే చాలా బాగుంటుంది.
లైట్ ఇలా చేసి తీసేస్తున్నాను. అన్నీ ఇలాగే కాల్చుకోవాలి. ఇలా రెడీ అయిపోయాయి, చూపిస్తున్నాను. చపాతీలు కూడా రెడీ అయ్యి. ఇప్పుడు ఒక చపాతీ తీసుకొని ఒక కట్లెట్ పెట్టి దానిపైన మనం ముందుగా చేసిన క్యారెట్ అవి వేసుకోవాలి. ఇలాగా కొంచెం పచ్చి కూడా వేస్తున్నాను. కొంచెం చీజ్ వేస్తున్నాను, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్లేదు. చీజ్ కొంచెం టమాటా సాస్ వేస్తున్నాను. వేసి ఇలా చుట్టుకోవడమే. ఇలా చుట్టేసుకోండి. కొంచెం లైట్గా వేడి చేసుకుంటే వేడి వేడిగా బాగుంటుంది. రెడీ అయిపోయాయండి. ఇప్పుడు కట్ చేసి చూపిస్తున్నాను. ఇలా కట్ చేసి రోల్లాగా చుట్టి ఇవ్వండి. ఏదన్నా టిష్యూ పేపరు ఏదున్నా దాంతో చుట్టి ఇలా ఇస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. రెడీ అయిపోయిందండి. వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నమస్తే.